యూరప్లోని బాల్టిక్ దేశం లాత్వియా తీవ్రమైన సామాజిక సమస్యను ఎదుర్కొంటోంది. పురుషుల కొరత ఆ దేశాన్ని వేధిస్తోంది. పురుషుల కంటే మహిళలు దాదాపు పదిహేను పాయింట్ ఐదు శాతం అధికంగా ఉన్నారు. అంటే ప్రతి వంద మంది పురుషులకు నూట పదిహేను మంది మహిళలున్నారు. ఈ అసమతుల్యత కేవలం సామాజిక, వైవాహిక జీవితాలపైనే కాకుండా రోజువారీ జీవితంలోని అనేక అంశాలపై ప్రభావం చూపుతోంది. సంప్రదాయబద్ధంగా పురుషులు చేసే పనులు, ఉదాహరణకు ప్లంబింగ్, కార్పెంటరీ, ఇల్లు రిపేర్లు, పెయింటింగ్ వంటివి చేయడానికి వారు అందుబాటులో లేరు. దాంతో మహిళలు వినూత్న పరిష్కారాలను ఆశ్రయిస్తున్నారు. తమ రోజువారీ పనులు, రిపేర్ల కోసం అద్దె సేవలను వినియోగించుకుంటున్నారు. దీని అర్థం వారు తమ పనులు చేయడానికి గంటల ప్రాతిపదికన డబ్బు చెల్లించి నియమించుకుంటున్నారు. ఇంట్లో పైపులు రిపేర్ చేయడం నుంచి ఫర్నిచర్ అసెంబ్లింగ్ చేయడం వరకు, లేదా కేవలం బరువైన వస్తువులను తరలించడం వంటి పనులకు ఈ అద్దె మగవారి సేవలు ఉపయోగపడుతున్నాయి. ఒక రొమాన్స్ మినహా మొగుడు చేసే పనులన్నీ ఈ అద్దెకు తెచ్చుకున్న మగవాళ్లే చేసేస్తారు. ఈ విధానం వారికి తక్షణ ఉపశమనం ఇస్తున్నప్పటికీ దీర్ఘకాలికంగా భాగస్వామి లేదా జీవిత సహచరుడి కొరతను తీర్చలేదు. అందుకే అనేక మంది లాత్వియన్ మహిళలు తమకు తగిన భాగస్వామి కోసం ఇతర దేశాలకు వలస వెళ్తున్నారు లేదా వెళ్లడానికి ప్రయత్నిస్తున్నారు. లాత్వియాలో ఈ విచిత్ర పరిస్థితి నెలకొనడానికి అనేక కారణాలున్నాయి. ముఖ్యంగా యుద్ధాలు, వలసలు, పురుషులలో తక్కువ ఆయుర్దాయం వంటివి. అయితే ఇలాంటి అద్దె సేవలు కేవలం లాత్వియాకే పరిమితం కాలేదు. అభివృద్ధి చెందిన దేశమైన బ్రిటన్లో కూడా హ్యాండీ మ్యాన్ సేవలు లేదా ఇలాంటి తాత్కాలిక సేవలు అందుబాటులో ఉన్నాయి. కానీ లాత్వియాలో ఈ సేవలకు ఉన్న డిమాండ్ సామాజిక అవసరాన్ని సూచిస్తుంది. పురుషుల కొరత కారణంగా మహిళలు తమ దైనందిన జీవితంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఈ అద్దె మగవారి సేవలు తాత్కాలికంగా తీరుస్తున్నప్పటికీ ఇది ఆ దేశంలోని లోతైన జనాభా అసమతుల్యతను స్పష్టం చేస్తోంది.